అందరికీ నమస్కారం. Subharambhaniki స్వాగతం. భారతీయుల ఆత్మ భాష ఈ శీర్షికన విలువైన విషయాలు తెలుసుకుందాం. భారతీయులందరికీ కలిపి ఏదైనా ఆత్మీయమైన భాష ఉంది అంటే అది సంస్కృతమే. ఒకరి భాషను ఒకరు నేర్చుకోవడం అనేది సమైక్యతను చాటడం, పరస్పర గౌరవాన్ని ప్రకటించడం, పరస్పర విజ్ఞానాన్ని పంచుకోవడం కోసం చాలా అవసరమే. అయితే అన్ని భాషలు సంస్కృతాన్ని మాతృస్థానంలో ఉంచి గౌరవించినవే. సంస్కృతము ద్వారా తమ భాషని సుసంపన్నం చేసుకున్నవే. అయితే కొందరు ప్రాంతీయ భాషాభిమానులు సంకుచిత ధోరణిలో ఇతర భాషా ప్రాభవాన్ని భరించలేక తమ భాష ఔన్నత్యం పెంచుకోవడం కోసం సంస్కృతాన్ని సైతం నిరసించడము మనం చూస్తూ ఉన్నాం. సంస్కృతం అనగానే అదేదో ఆస్తిక భాష, మత భాష అనే అభిమతం ఉన్నవారు తమ నాస్తిక భావాల అభివృద్ధికి సంస్కృతం అడ్డంకం అని భావించడము జరుగుతుంది. ఈ రెండు రకాల వారు సంస్కృతాన్ని నిర్మూలించాలని నినాదాలు చేయడము ఉంది. దీనికి తోడు భారతదేశంపై సాంస్కృతిక విజయం సాధించే ఉద్దేశ్యంతో పాశ్చాత్య దేశాలు తద్భావనిష్ఠులు చేసినటువంటి ప్రయత్నాల్లో ఒకటి సంస్కృతాన్ని మృత భాష అని ముద్ర వేయడం. చివరికి ప్రభుత్వాలు కూడా రాజకీయ లబ్ధి కోసం భారతీయేతర భాషలకు అగ్రపీఠాలు, ప్రత్యేక ప్రతిపత్తులు కేటాయిస్తున్నాయి. ఓ 5 నిమిషాలు రేడియోలో వార్తలు వినిపించడంతో సంస్కృత భాషా సేవ చేశామని చేతులు దులుపుకుంటున్నారు. అయితే మన నిర్లక్ష్యం వల్ల మనం ఎలాంటి గొప్ప నిధిని పోగొట్టుకుంటున్నామో తెలుసుకోలేకపోతున్నాం. ఈ దేశాన్నంతటినీ ఏకసూత్రముగా కూర్చిన సంస్కృతికి మూలాధారము సంస్కృత భాషేనని కాస్త ఆలోచిస్తే అర్థమవుతుంది. ఎంతగా ప్రాంతీయ భాషల్లోకి తర్జుమాలు చేసుకున్నా ఇంకా అందజేయవలసినటువంటి సంస్కృత సాహిత్యం అనంతముగా ఉంది. వేదాలు, ఉపనిషత్తులు, పురాణ ఇతిహాసాలు అలా ఉంచి కాళిదాస, మాఘ మొదలైన మహాకవుల కావ్యాలు విశ్వ సాహిత్యంలోనే విశిష్ట గౌరవాన్ని అందుకున్న విషయం మర్చిపోరాదు. అనేక కావ్యాలు వివిధ ఛందస్సుల్లో చూపించినటువంటి వినూత్నమైన సంగీత గమనాలు ఇప్పటికీ నిత్య నూతనమే. ఇక తత్వశాస్త్ర గ్రంథాలు, సంగీత శాస్త్రము, నాట్యశాస్త్రము, అలంకార శాస్త్రము, వైద్య శాస్త్రం, జ్యోతిష్ శాస్త్రం, నీతి, ధర్మ, గణిత, తంత్ర, యోగ, ఆగమ శాస్త్రాలు, అనేక సూత్ర రచనలు, ఇలా అసంఖ్యాకముగా ఎన్నో శాస్త్రాలకు శాస్త్రాలే సంస్కృతంలో ఉన్నాయి. భారతదేశం అంతటా ఈ శాస్త్రాలు ప్రచురితము కావడానికి దోహదపడింది సంస్కృత భాషే. అంతేకాదు, పాశ్చాత్య మేధావులు సైతం ముగ్ధులై మోకరిల్లుతున్నది ఈ భాషామ్మ తల్లి ముందే. జనని సంస్కృతంబు సకల భాషలకును అని ప్రాంతీయ భాషలన్నీ సంస్కృతాన్ని అమ్మగా ఉంచి తాము సోదర స్థాయిలో ఆ అమ్మకు వారసత్వాన్ని సంపాదించుకుంటూ మనగలుగుతూ ఉన్నాయి. సంస్కృత భాషను అంగీకరించిన అత్యల్ప సంఖ్యాక ప్రాంతీయ భాషలు పోటీగా సంస్కృత భాషలో ఉన్న శాస్త్రాలనే తమ భాషలోకి అనువదించుకుని తమ విజ్ఞాన సంపదను పెంచుకున్నాయి. ఆ తర్వాత మూలాన్ని కాదని మూలగా ముడుచుకు కూర్చుంటున్నాయి. జర్మనీ, ఫ్రాన్స్ లాంటి దేశాల్లో సంస్కృతం ఉన్నత స్థాయిలో ఆదరింపబడుతోంది. సంస్కృత ప్రాధాన్యం ఉన్న దేశాల్లో మన దేశం 3వ స్థానంలో ఉంది. మన దైవ భాష జర్మనీ లాంటి దేశాల్లో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నేర్చుకోవాల్సిన నిర్బంధ విద్యగా బోధింపబడుతోందన్న విషయం మనం గమనించాలి.
ఇక ఆధ్యాత్మికంగా సంస్కృతం మంత్రభాష, నాదశక్తి రహస్యాలను తనలో దాచుకున్న భాష. వర్ణక్రమం మొదలుకొని వ్యాకరణ నిర్మాణం వరకు నాగరిక భారతీయ భాషలన్నీ సంస్కృతాన్నే అనుసరించాయి. వైజ్ఞానిక శాస్త్రీయ లక్షణం ఉన్నటువంటి ఏకైక భాష సంస్కృతం. ఏ పదం ఎందుకు పుట్టిందో, ఎలా పుట్టిందో చెప్పగలిగినటువంటి భాష సంస్కృతమే. వ్యుత్పత్తి అనేది ఈ భాషకున్న ప్రత్యేక లక్షణం. కనుక సంస్కృతాన్ని కాపాడే దిశగా ప్రభుత్వాలు ప్రయత్నించాలి. ప్రజలు కూడా దానికి అనుగుణంగా ఆలోచనలు చేయటం, సహకరించటం అలవాటు చేసుకోవాలి. లేకపోతే ఎవరైతే వ్యూహాత్మకంగా సనాతన ధర్మం పైన, సంస్కృతి మీద దాడి చేయాలనుకుంటున్నారో, ఈ సంస్కృత భాషని కూడా పూర్తి స్థాయిలో అంతమొందించాలనుకుంటున్నారో వాళ్ళకి, వాళ్ళ ఆశయాలకి మనము పావులుగా మారే ప్రమాదం ఉంది. అర్థం చేసుకోండి. రేపటి Subharambhamలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.